సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి పొంగూరు నారాయణ నెల్లూరు నగర తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ బరిలో ఉన్నారు. అయితే నిత్యం ఆయన ప్రచారం ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. అయితే ఈ ప్రచారంలో దాదాపుగా మనం ఎక్కడ చూసినా కూడా కొంతమంది ఆయన వెంట నడుస్తూ ఏదైతే నెల్లూరు నగరాన్ని ఏ విధంగా అభివృద్ధి తీర్చిదిద్దాలో, అదేవిధంగా భవిష్యత్తులో నెల్లూరు నగర ప్రజలు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారనే విషయాన్ని తెలుసుకున్న దానికి ఆయన ఒక వ్యవస్థను కూడా ఏర్పాటు చేసుకున్నారు. అయితే ప్రస్తుతం మా మీరు చెప్పండి, అంటే దాదాపుగా మేము నారాయణ ప్రచారం పర్యటించే ప్రతి ప్రాంతం, అయితే మీరు ఈ ఒక డైరీ పెట్టుకుని మీరు ఎప్పుడు కూడా తిరుగుతూ కనిపిస్తారు, అసలు మీరు ఏం చేస్తుంటారు?
యాక్చువల్లీ ఇప్పుడు నేను నారాయణ సార్ దగ్గర వర్క్ చేస్తున్నాను. అంటే ఇప్పుడు సార్ రోజు ఇప్పుడు క్యాంపెయిన్ ఎక్కడైతే చేస్తారో క్యాంపెయిన్కి వెళ్ళేటప్పుడు మాకేం చెప్తారంటే, నేను రోజు ఎన్ని ఇల్లు తిరిగినా, వంద ఇల్లు తిరిగినా, వెయ్యి ఇల్లు తిరిగినా, ఎన్ని ఇల్లు తిరిగినా సరే నేను వాళ్ళతో మాట్లాడేటప్పుడు వాళ్ళ సమస్యలు నేను తెలుసుకుంటా. ఒక రాజకీయ నాయకుడు అనే ఆయన ఇవాళ వచ్చామా, క్యాంపెయిన్ చేసామా, వెళ్ళామా అన్నట్టు ఉండకూడదు. నేను నేను అట్లాంటి వ్యక్తిని కాదు. నాకేంటంటే ఇవాళ సమస్యలు రేపు నేను అధికారంలోకి వచ్చిన కానీ తీరుస్తాను. అది తీర్చాలంటే ఇప్పుడు నేను పలానా ఇంటికి వెళ్ళి ఇప్పుడు ఎప్పుడైతే వెళ్తానో వాళ్ళ ఇంటికి, అప్పుడు నేను సమస్యలు తెలుసుకున్నప్పుడు నేను అదంతా మీరంతా ఒక రికార్డ్ లాగా మెయింటైన్ చేస్తే నేను రేపు అధికారంలోకి రాగానే అవి తీరుస్తాను అని మాకు ఎప్పుడూ చెప్తుంటారు. అందుకని మేమేంటంటే సార్ ఇప్పుడు ఎన్ని ఇల్లు తిరిగినా, అంటే ఇప్పుడు మీరు చూస్తుంటే ర్యాలీ చేస్తున్నారు, రోజుకి అరౌండ్ థౌజండ్ హౌసెస్ పైన కవర్ చేస్తున్నారు. ఆ థౌజండ్ హౌసెస్లో ప్రజలు ఏవైతే సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారో అవన్నీ కూడా మేము నోట్ చేసుకుంటాము.
అయితే నారాయణ దృష్టికి వెళ్ళినటువంటి సమస్యలు మీకు చెప్పిన తర్వాత ఈ డైరీలో నోట్ చేస్తారా, లేదంటే మీరు ముందుగా ఏదైతే ప్రచారాన్ని సాగిస్తుంటారో ఆ ముందుగానే ఆ ఇళ్ళకి వెళ్ళి ఎలాంటి సమస్యలు ఉన్నాయని మీరు తెలుసుకునే ప్రయత్నం చేస్తారా?
లేదు, నారాయణ సార్ ఎప్పుడైతే ఒక ఓటర్తో ఇంటరాక్ట్ అవుతారో వాళ్ళు సార్ ఏంటంటే minimum two to three minutes spend చేస్తారు ప్రతి ఇంట్లో. డీటెయిల్గా అడుగుతారు, అసలు మీరు ఏం చేస్తుంటారు, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటే వాళ్ళకి రోజు వచ్చే ఆదాయం కూడా అడుగుతారు. ఎందుకంటే ఇప్పుడు మనకు తెలుసు అన్ఎంప్లాయ్మెంట్ అనేది పెద్ద సమస్య. ఇప్పుడు ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఒక అన్ఎంప్లాయిడ్ యూత్ ఉంటే అసలు నువ్వేం చదువుకున్నావు, రేపు నేను అధికారంలోకి రాగానే ఒక IT హబ్ని తీసుకొస్తాను అని ఒక భరోసా ఇస్తారు. ఆ అన్ఎంప్లాయిడ్ యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళ డీటెయిల్స్ మేము నోట్ చేసుకుంటాము. అండ్ మీరు అనుకోవచ్చు ఇది డైరీయే కదా, డైరీ ఏముంది ఇప్పుడు నోట్ చేసుకుంటారు, ప్రతి రాజకీయ నాయకుల్లానే అక్కడ పక్కన పెట్టేస్తారు. కానీ నారాయణ సార్ అట్లా కాదు, డైరీలో నోట్ చేసే ప్రతిదీ మాకు ఒక సపరేట్ వెబ్సైట్ ఇచ్చేస్తారు. దాంట్లో గ్రీవెన్స్ అడ్రస్ అని ఒక కాలం ఉంటుంది. నెల్లూరులో ఉండే ప్రతి ఓటర్ యొక్క సమస్యని మేము దాంట్లో నోట్ చేస్తున్నాం అనమాట.
ప్రతి నిత్యం వచ్చినటువంటి సమస్యల్ని ఆ రోజుటికి ఆ రోజుటికి మీరు నారాయణతో ఏమైనా చర్చించి, అంటే ఇలాంటి సమస్యలు వచ్చినాయి, ఈ రోజు ఇన్ని సమస్యలు వచ్చాయి, వీటిని ఏ విధంగా పరిష్కరించాలని ప్రతిరోజు ఏమైనా చర్చించే అవకాశం ఉందా?
ప్రతిరోజు చర్చిస్తారు. ప్రతిరోజు చెప్పడం కన్నా ప్రతి క్యాంపెయిన్ అయిపోయిన వెంటనే చర్చిస్తారు. ఇప్పుడు నాతో పాటు రాసుకునే దానికి ఇంకా ఇద్దరు ముగ్గురు ఉంటారు. వాళ్ళు ఏంటి అంటే వాళ్ళు రాసే ప్రతి ఒక్కటి, ఇప్పుడు క్యాంపెయిన్ అయిపోయింది అనుకోండి, మాతో కూర్చుంటారు, ఇంటరాక్ట్ అవుతారు. అసలు ఇవాళ మేజర్గా ఏం సమస్యలు వచ్చాయి అంటే ఈ సమస్యల్ని రేపు నేను అధికారంలోకి రాగానే ఏ విధంగా సాల్వ్ చేయగలను, మీరు ఇట్లా రాయండి, అట్లా రాయండి, ప్రతి ఒక్కటి నోట్ చేయండి, ఏది మిస్ చేయకండి అని ప్రతిరోజు ప్రతి నిత్యం మాకు చెప్తూనే ఉంటారు.
సమస్యలు అనేటివి మీరు నోట్ చేసుకుంటుంటారు. అయితే ప్రధానంగా ఎలాంటి సమస్య అంటే ఎక్కువగా ప్రజల నుంచి ఎలాంటి సమస్యలు వస్తున్నాయి?
ఇప్పుడు మేజర్గా ఇక్కడ మనకు వచ్చే సమస్య ఏంటంటే ఇల్లు లేకపోవడం. సార్ నలభై మూడు వేలు ఇల్లు కట్టించారు లాస్ట్ టైం అధికారంలో ఉన్నప్పుడు, కానీ అది ఇప్పుడు నెక్స్ట్ గవర్నమెంట్ మారడం వల్ల అవి అసలు డిస్ట్రిబ్యూట్ చేయలేదు. ఇప్పుడు మీరు మేజర్గా చూసుకున్న ఇప్పుడు ఏ ఏ ఏరియాకి వెళ్ళినా సరే ఎక్కువ మంది అడిగేది ఇల్లు. సార్ ప్రతినిత్యం మాకేం చెప్తారంటే ఇల్లు లేని వాళ్ళది మాత్రం మీరు మిస్ చేయకండి, రేపు నేను అధికారంలోకి రాగానే నెల్లూరులో ఇప్పుడు నార్మల్గా ఎలా చెప్తారు ఏ నాయకుడైనా ఇన్ని ఇల్లు ఇస్తాం అన్ని ఇల్లు ఇస్తాం, కానీ సార్ అట్లా చెప్పట్లా, ఇల్లు నెల్లూరు సిటీలో ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తాను అనేది చెప్తున్నారు. ఇంకా ఇళ్ళ సమస్యతో పాటు ఇంకొకటి మేజర్ ఇష్యూ మీ అందరికి కూడా తెలిసి ఉంటుంది, దోమలు. దోమలకి కారణం underground drainage. Sir last time అక్కడి వరకు చేసి లాస్ట్ మినిట్లో ఆపేశారు అది, అంటే జస్ట్ హౌస్ కనెక్షన్ ఒక్కటే ఇవ్వాలి. దాని ఇప్పుడు ఏం చెప్తున్నారంటే అధికారంలోకి వచ్చినగానే ఫస్ట్ చేసేది ఇళ్ళతో పాటు next underground drainage. And ఇంకొకటి మూడోది బ్లూ పైప్ లైన్లు. ప్రతి అంటే ఇప్పుడు సార్ ఉద్దేశం ఏంటి అంటే ప్రతి ఓటర్కి ఇల్లు, తాగునీరు ఈ రెండు ఉంటే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రావు అనేది ఒకటి. బ్లూ పైప్ లైన్లు ఇంటి వరకు కనెక్ట్ చేశారు, లాస్ట్ మినిట్లో కనెక్షన్ ఇచ్చే టైంకి గవర్నమెంట్ మారిపోయింది. సో ఇప్పుడు రేపు సార్ అధికారంలోకి రాగానే మేజర్గా త్రీ పాయింట్ అజెండా ఫోకస్ చేస్తున్నారు. ఒకటి ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు ఇవ్వడం, రెండు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, మూడు ప్రతి ఇంటికి మంచినీరు త్రాగునీరు సరఫరా చేయడం.
ఇది నెల్లూరు నగరంలో ప్రచారం చేస్తున్నటువంటి ఏదైతే నెల్లూరు నగర ప్రజలకు నారాయణ ఇస్తున్నటువంటి హామీలను అధికారంలోకి వచ్చిన తర్వాత పరిష్కరించే దిశగా ఆయన ఇప్పటికే అనేక ఏర్పాట్లు చేసుకున్నారు. అదేవిధంగా ఏదైతే ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నింటి కూడా నెరవేర్చేందుకు ఒక వ్యవస్థను కూడా ఏర్పాటు చేసుకున్నారు. ప్రతి నిత్యం ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ప్రాంతంలో ఆయన చేస్తున్నటువంటి ప్రచారంలో వచ్చినటువంటి సమస్యలను, వారికి ఇచ్చినటువంటి హామీలన్నింటినీ ప్రతి ఒక్కటిని నెరవేర్చేందుకు ప్రణాళిక సిద్ధం చేసుకున్నారని మనం చెప్పుకోవచ్చు. కెమెరామ్యాన్ భాషతో మునీంద్ర, Suman TV, నెల్లూరు. నెల్లూరు నగర తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాజీ మంత్రి పొంగూరు నారాయణ విస్తృత ప్రచారం కొనసాగిస్తూ తమ విజయానికి బాటలు వేసుకుంటున్నారు. ఈరోజు ప్రచారంలో భాగంగా నాలుగో డివిజన్లో దాదాపుగా అందరినీ ఆయన పలకరిస్తూ తమకు ఓటు వేయాలని ఆయన అభ్యర్థిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఆయన చేసినటువంటి అభివృద్ధిని నెమరు వేసుకుంటూ వచ్చే ఎన్నికల్లో నారాయణకి ఓటు వేస్తామని చెప్పి కూడా హామీ ఇస్తున్నారు. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి డివిజన్లో ప్రతి ఇంటికి వెళ్ళి వారి సమస్యలను తెలుసుకుంటూ ముందుకు ప్రచారం కొనసాగిస్తూ ఉన్నారు. అదేవిధంగా మంత్రిగా ఉన్నప్పుడు తాము చేసినటువంటి అభివృద్ధితో పాటు అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు నగరాన్ని దోమలు లేని నగరంగా తీర్చిదిద్దామని నెల్లూరు నగర ప్రజలకు నారాయణ ఇస్తున్నటువంటి ప్రధాన హామీ. అదేవిధంగా అంటే ఎక్కడ చూసినా కూడా ప్రతి ఇంటికి వెళ్ళి వారిని ఆప్యాయంగా పలకరిస్తూ ఏదైతే తమ చేసినటువంటి అభివృద్ధితో పాటు భవిష్యత్తులో చేసే అభివృద్ధిని వివరిస్తూ ప్రచారంలో ముందుకు సాగుతూ ఉన్నారు. ప్రతి నిత్యం కూడా ఈరోజు నెల్లూరు నగరంలోనే నాలుగవ డివిజన్లో ఉన్నటువంటి జాకీర్ హుస్సేన్ నగర్లో ఆయన ప్రచారం కొనసాగిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ఏదైతే నారాయణ దృష్టికి తీసుకెళ్తున్నారో ఆ సమస్యలన్నింటినీ కూడా నోట్ చేసుకుని అధికారంలోకి వచ్చిన వెంటనే పరిష్కరిస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి హామీ ఇస్తున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, అంటే కుల మతాలకు అతీతంగా ముస్లిం, క్రిస్టియన్, హిందూ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ నారాయణని ఎంతో ఆప్యాయంగా పలకరిస్తున్నారు. అయితే మొత్తం మీద ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ప్రచారంలో ఆయన ప్రతి ఒక్కరిని పలకరిస్తూ అదేవిధంగా వచ్చే ఎన్నికల్లో నారాయణకు అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తే ఇక్కడ ఉన్నటువంటి నెల్లూరు నగరంతో పాటు ప్రజలందరినీ కూడా అభివృద్ధి చేసే బాధ్యత తమదని చెప్పి వారికి హామీ ఇస్తూ ప్రచారంలో ముందుకు సాగుతున్నారు. దాదాపుగా నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది డివిజన్లో దాదాపుగా ప్రచారాన్ని ఇప్పటికే ఆయన కొనసాగిస్తున్నారు. ప్రతి డివిజన్లో వెళ్ళినటువంటి ప్రచారానికి వెళ్ళినటువంటి నారాయణకు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు బ్రహ్మరథం పడుతూ ఆయన్ని ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ ఆయన ఆశీర్వదిస్తున్నారు. అదేవిధంగా వచ్చే ఎన్నికల్లో ఏదైతే గతంలో మంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి అభివృద్ధి, అదేవిధంగా అధికారంలోకి నారాయణ వస్తే అభివృద్ధి చేస్తాడనే ఒక నమ్మకంతో నెల్లూరు నగర ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. అయితే నెల్లూరు నగర ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు, అదేవిధంగా ఏదైతే ప్రధానంగా ఆ ఇల్లు లేని పేదలందరికీ ఆయన ఇల్లు అందిస్తామని చెప్పి ఇప్పటికే హామీ ఇచ్చారు. అదేవిధంగా నెల్లూరు నగరంలో డ్రైనేజీ, త్రాగునీటి సమస్య వంటిని మూడిటి ప్రధాన సమస్యలన్నింటినీ తీరుస్తామని చెప్పి కూడా ప్రతి ఒక్కరికి హామీ ఇస్తూ ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. నిత్యం ఆయన ఏదో ఒక ప్రాంతంలో అదేవిధంగా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ప్రజలందరూ ఆయన్ని అదేవిధంగా ఆప్యాయంగా పలకరిస్తూ ఆయన్ని ముందుకు సాగుతున్నారు. అయితే మొత్తం మీద ఇప్పటికే దాదాపుగా ఎన్నికల సమయం దగ్గర పడుతున్నప్పటికీ ఆయన ఏదైతే ఇరవై ఎనిమిది డివిజన్లో ప్రతి ప్రాంతంలో ఈ ప్రచారాన్ని ముగించాలని చెప్పి అదేవిధంగా ప్రతి ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు తెచ్చుకునే విధంగా ఆయన ప్రచారాన్ని కొనసాగిస్తూ మొత్తం ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. సార్, మీరు ఈ డివిజన్లో చేసినటువంటి అభివృద్ధి అంటే ఎక్కడ చూసినా కూడా అభివృద్ధి అనేది కనిపిస్తూ ఉంది. ఈ డివిజన్లో ఎలాంటి అభివృద్ధి ఉంది?
అంటే నెల్లూరులో మొత్తం యాభై నాలుగు డివిజన్స్ ఉన్నాయండి. అన్ని డివిజన్స్కి ఈక్వల్ ప్రయారిటీ ఇచ్చాం. అంటే ఒక డివిజన్ ఒక డివిజన్ కాదని కాదు. నెల్లూరులో మొత్తం ఎన్ని కిలోమీటర్ల రోడ్లు ఉన్నాయో అది ఎనభై అడుగుల రోడ్డు కానీ, అరవై అడుగులు కానీ, నలభై అడుగులు కానీ, ముప్పై అడుగులు కానీ, ఇరవై అడుగులు కానీ అన్ని రోడ్లని ఎండ్ టు ఎండ్ రోడ్లు వేయటం జరిగింది. అది ఒక డివిజన్కి వేసాం, ఒక డివిజన్కి వేయలేదు, ఒక వీధికి వేసాం, ఒక వీధికి వేయలేదు అనేది కాదు. First underground line drainage first వేసాం, దానికి ప్యారలల్గా డ్రింకింగ్ వాటర్ చేసాం. ఫస్ట్ అవి రెండు చేసేసి దానిపైన యాక్చువల్గా ఏంటంటే రోడ్లు వేయటం జరిగింది. అదేవిధంగా ఏ కార్యక్రమం చేసినా అన్ని డివిజన్లకి ఈక్వల్ ప్రయారిటీ చేయడం జరిగింది.
అయితే నెల్లూరు నగరంలో మీరు దోమలు లేని నగరానిగా తీర్చిదిద్దాలని ఒక లక్ష్యంతో ముందుకు సాగుతా ఉన్నారు. అయితే దాన్ని ఆ లక్ష్యాన్ని పూర్తి చేయడానికి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత సమయం పడుతుంది?
అంటే అధికారం అది పూర్తి చేయాలంటే ఖచ్చితంగా ఒక సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ పడుతుందండి. అంటే డివిజన్ వైజ్ కనెక్షన్స్ ఇచ్చుకుంటా రావాలి. మనకు నెల్లూరులో నగరంలో యాభై నాలుగు డివిజన్లు ఉన్నాయి. అంటే సిటీయే కాదు, రూరల్లో కూడా తీసుకుంటే ఇక్కడ ఇరవై ఎనిమిది, అక్కడ ఇరవై ఆరు, అన్నిటికీ అండర్ గ్రౌండ్ లైన్ చేసింది. వాటిల్ని ఒక్కొక్క దానికి కనెక్షన్ ఇచ్చుకుంటూ రావాలి. దానికి ఖచ్చితంగా సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ పడుతుంది. రాగానే ఫస్ట్ ఆ కార్యక్రమం చేసి దోమలు లేని నగరంగా చేయటమే ఫస్ట్ టార్గెట్.
మొత్తం మీద ఏదైతే ప్రధాన లక్ష్యం నెల్లూరు నగరాన్ని దోమలు లేని నగరంగా తీర్చిదిద్దాలని నారాయణ భావిస్తున్నారో ఆ సమస్యని తీర్చేదానికి అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా ఆరు నెలల సమయంలో దోమలు లేని నగరాన్ని తీర్చిదిద్దామని నారాయణ హామీ ఇస్తున్నారు. కెమెరామెన్ భాషతో మునీంద్ర, Suman TV, Nellore.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.